నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. pawan kalyan గారు ఏం మాట్లాడారు అనేది ఫస్ట్ అయితే ఆ వీడియో చూడండి, ఆ తర్వాత మాట్లాడుకుందాం.
అంటే నా కోరిక ఒకటేనంటే నన్ను పని చేసుకునేవాడిని. మీరు నా మీద పడిపోతే ఈ రోడ్డు వేసారు ఇందాక అడుగుతా ఉన్నా, రోడ్డు వేద్దామంటే కనిపించలేరు, మీ అందరు దండం పెడతాను బాబు, నాకు రోడ్డు చూడండి ఇవ్వండి అని ఓజీ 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 అంట. లేదంటే అన్న ఇదివరకు సీఎం అయిన వాళ్ళు ఇంకా పోలా, డిప్యూటీ సీఎం గారు సరిపోతాను ఆనందించను. ఇంకా అవి కాకుండా నేను అనేది ఏంటంటే యువతకు కానీ ఆడపడుచులకు కానీ పెద్దలకు కానీ నేను వచ్చి మీకు పని, నన్ను పని చేస్తే మీ మీ భవిష్యత్తుకే మంచిది. నన్ను చుట్టుముట్టారనుకోండి పని చేయాలి కదా. ఏ ఒక ఒక మాట ఒక మాటేనండి. ఏ ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్రలో మీరు తెలుగు నేర్పించిన నేల ఇది, వాడుక భాష నేర్పించిన నేల ఇది, తిరుగుబాటు అంటే నేర్పించిన నేల ఇది, అంటే మనల్ని ఎవరన్నా దోపిడీ చేస్తుంటే ఎదురు తిరిగే నేల ఇది. మీరు ఈరోజు ఏమైపోయారంటే మీరు సినిమాల మోజులో పడిపోయి మీరు పోస్టర్లు పెట్టి మీరు పోస్టర్లు పెట్టి ఓజీ ఓజీ లేదంటే మిగతా హీరోలకి జై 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 జైలు కొట్టి ఇవన్నీ కొట్టండి. కానీ మీరు కనుక మీ జీవితంలో బాధ్యత తీసుకోకపోతే ముందుకెళ్ళారు. మీరు మాట్లాడితే అన్నా మీసం తిప్పు మీసం తిప్పు అంటారు. నేను మీసం తిప్పితే విను, నేను మీసం తిప్పితే రోడ్లు పడవు, అర్థమైందా? నేను ఛాతీ కొట్టుకుంటే రోడ్లు పడవు. నేను వెళ్ళి ప్రధానమంత్రి గారికి దండం పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆ సమస్య తీసుకెళ్తే రోడ్లు పడతాయి. అందుకని మీసాలు తిప్పడాలు ఛాతీలు కొట్టుకోవడాలు నాకు చేతకావు. పని చేయడం తెలుసు, నాకు పని చేయనివ్వన్నాను. అందుకని మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు చెప్పుకుంటూ.
వీడియో చూశారు కదా, ఒక నాయకుడిగా తన పని తానను చేసుకోనివ్వండి. తనని చూడడానికి అభిమానంతో మీరు రావడం తప్పు కాదు, కానీ మీరు అత్యధిక మంది రావడం వల్ల అసలు రోడ్లు అవుతున్నాయా, పనులు అవుతున్నాయా లేదా అనేది తెలుసుకోవడం కష్టమవుతుంది. అలా తెలుసుకోవడం కష్టమవుతే నిజంగా మీకే నష్టం. సీఎం సీఎం అంటూ ఇంకా నినాదాలు చేస్తున్నారు, డిప్యూటీ సీఎం అయ్యాం చాలు అంటే పదవుల కోసం ఆశపడి పదవులే కోరుకొని ఆ పదవులే కావాలి అనుకోవడం కంటే వచ్చిన పదవిలో, మనమున్న పదవిలో ప్రజలకు ఏం చేయాలి అని ఆలోచించాలి. ఆ ఆలోచన నేపథ్యంలోనే నేను అడుగులు ముందుకేద్దాం అనుకుంటున్నాను, నాకు సహకరించండి. అండ్ ఉత్తరాంధ్రకు సంబంధించి భా వాడుక భాషను నేర్పించిన ప్రాంతం అదని, అలాగే భాష నేర్పించిన ప్రాంతం ఉత్తర ఆంధ్ర ప్రజలను ఉద్దేశించి pawan kalyan మాట్లాడిన వ్యాఖ్యలు అక్కడ ప్రజల్లో ఉత్తేజం నింపాయని చెప్పొచ్చు. దాంతోపాటు యువత ఈరోజు సినిమాలనో లేకపోతే ఇంకొకటనో ఇంకొకటనో కాదు, దేశ భవిష్యత్తు మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది, వాళ్ళ ఫ్యూచర్ మీద అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది, దేశానికి వాళ్ళు ఏ విధంగా ఉపయోగపడతారు అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని కూడా చాలా క్లియర్గా చెప్పారు. ఒక దిశానిర్దేశం చేస్తూ గతంలో కూడా మనం pawan kalyan మాట్లాడిన వ్యాఖ్యల్ని చూడొచ్చు. ఎవరైనా సరే పవన్ కళ్యాణ్కి సంబంధించిన వాళ్ళమని చెప్పేదని తప్పు చేస్తే మాత్రం తాట తీస్తా, జనసేన సైనికులు అంటే ప్రజలకు సేవకులుగా ఉండాలే తప్ప ఆ జనసేన సైనికులమని చెప్పుకొని తప్పులు చేస్తే మాత్రం ఊరుకునేదే లేదు, అలాంటి వాళ్ళను శిక్షించడమే. ఈ విషయంలో జానీ మాస్టర్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసిన విధానాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. అభియోగాలు రాగానే ముందు పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఇలా చాలా క్లియర్ అండ్ కట్గా సనాతన ధర్మ విషయంలో కానీ, మహిళలు కిడ్నాపింగ్ అవుతున్న విషయంలో కానీ, రోడ్ల సమస్యలో కానీ, అలాగే దేశానికి సంబంధించి ఏదైనా స్టాండ్ తీసుకోవాల్సిన విషయంలో కానీ, ఎన్డీఏ గెలుపు కోసం ప్రచారంలో వెళ్ళినప్పుడు తను మాట్లాడిన మాటలు కానీ, సౌత్ నుంచి మరో డైనమిక్స్ లీడర్ని తయారయ్యారు, చాలా మందికి ఆయన ఆదర్శంగా మారబోయారు, మారుతున్నారు, మారారు అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా పవన్ కళ్యాణ్కి సంబంధించి ఇప్పటి వరకు కూడా హీరోగా ఏ లెవెల్లో అయితే ఫ్యాన్స్ ఉన్నారో అదే లెవెల్లో రాజకీయ నాయకుడిగా కూడా ఫ్యాన్స్ పెరిగిపోతున్నారు అంటూ సోషల్ మీడియాలో చర్చ నడుస్తోంది. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది అండి ప్రతిరోజు చెప్తున్నాం, వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. వీడియోస్ చూసే ముందు సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఈ కంటెంట్ వర్త్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఆ ఛానల్కి ఆర్థికంగా చేయూతనిచ్చి అండగా నిలబడండి. ఆర్థికంగా బలంగా ఉంటే ఇంకా మంచి మంచి కార్యక్రమాలను చేయడానికి ఈ ఛానల్ ఎప్పుడు ముందుంటుంది, వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. కానీ ఆర్థిక బలం లేకపోవడంతో కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఏం చేయలేని స్థితిలో ఉన్నాం. కాబట్టి మీ అందరూ ఆర్థిక చేయూతను అందిస్తే ఖచ్చితంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాల ద్వారా మేము ముందుకు వస్తాం. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారు అని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. జై హింద్, జై భారత్.